నిన్ను తాడిపత్రి నేనైతే లేదులే, నేను అంత ఇది కాదు, డెబ్బై మూడేళ్ళు నాకు ఇంకా ఏంది చెప్పు, కష అవసరం లేదు నాకే. నువ్వు జవాబు చెప్పాలా తాడిపత్రి జనానికి? ఏం చేస్తారు? రా వద్దంటారు నిన్నేమన్నా, నీకు ఆర్డర్ ఉంది, మాకు లేవా కోర్టు ఆర్డరు, మాకు లేవా కోర్టు ఆర్డరు? వాడు ఇంటికి ఒక్కడే వచ్చినాడు, పోలీసుల తల నువ్వు రా, ఏయ్ నేను పెద్ద అది డా అప్పుడు మాదిరి ఉంటే రా, నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు అనొద్దు, నీకేమిచ్చింది ఇవ్వద్దా, ఏమొచ్చింది నీకు ఇవ్వద్దా, రా తొమ్మిది గంటలకు వచ్చి రా. పోలీసు వాళ్ళు ఎందుకంటే పొద్దు రానీలే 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 అని మేము రా మేము వచ్చినా ఇళ్ళల్లో ఉంటే కూడా పట్టకపోయారు, మళ్ళీ పోతే మళ్ళీ వస్తుంది, మేము ఎప్పుడు దాచిపెట్టుకోలేదు నీ మాదిరి. ఇంకా గొప్పలు చెప్తావు ఏమనంటే నేను అప్పుడు మాదిరి ఉంటే అప్పుడు సారాయి తీసుకమ్ముకుంటాడు రా, రోంత రోంత ఇది వచ్చింది నీకు ఉంది పిజోరో జీపు, ఈ పొద్దు మర్సిడీస్ ఉంది, ఆడి ఉంది, బిఎండబ్ల్యూ ఉంది, అంటే కూర్చుండేది కూడా రాదులే, అవన్నీ మొదటే ఉండాల. ఎందుకంటే ఊరు పోలీసుల మీద ఏమి అవునండి గుంపు చేస్తారు.